గుంటి నాగరాజు కూడా అసలు వాడి క్యారెక్టర్ ఏంటి, అమ్మాయిలు చేస్తే ఎలా మాట్లాడుతారు అనేది కూడా చేద్దాం. గుంటి నాగరాజుకి కాల్ చేపిస్తాం. ఇప్పుడు అగ్గిపెట్టె మచ్చ ఎవరినో కొరికిండంట, ఎక్కడ కొరికిండు?
అంటే అని. ఉద్యోగం ఉంది ఇక్కడ కూర్చుని.
ఎక్కడ కొరికిండు మచ్చ? మరి నేను డైరెక్ట్ ఏదో రూమ్లో తీసుకుపోయి ఏదో చేసిండంట. మిమ్మల్ని అగ్గిపెట్టె మచ్చ కొట్టాడంటగా, ఎక్కడ కొట్టాడు?
వచ్చాను. ఆ! కొట్టాడు. వేస్ట్ గాడు. నన్నైతే తను కూడా ఎక్కడైనా ఉండేదే కదా!
కమిట్మెంట్ అడిగిండ్రా? కమిట్మెంట్ కంపల్సరీ. ఏమంటారు అసలు కమిట్మెంట్ ఎట్లా అడుగుతారు మిమ్మల్ని? క్యారెక్టర్ ఇచ్చినందుకు అడుగుతారు.
వాళ్ళు ఇప్పుడు ఒక యూట్యూబ్‌లో చేయాలన్నా కమిట్మెంటే ఉంది.
అదే కమిట్మెంట్ మీన్స్ ఇప్పుడు నిన్ను హీరోయిన్ ఛాన్స్ ఇస్తాడా, లేకపోతే హీరో చెల్లెల క్యారెక్టర్ ఇస్తాడా, హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఇస్తాడా, అసలు ఏ అంటే ఏ క్యారెక్టర్ ఇస్తాడని కమిట్మెంట్ అడుగుతాడు. నిన్ను అడిగిండా కమిట్మెంట్?
ఆ!
నువ్వేమన్నా మరి?
నేనివ్వలేదు. అందుకే ఇంతవరకు నేను ఎందులోకి వెళ్ళలేదు, చేయలేదు కూడా.
సినిమా అంటే ఓకే, పెద్ద సిల్వర్ స్క్రీన్ అసలు అడగకూడదు, చిన్న టీవీ అంటే అసలు అడగకూడదు. ఇంకా యూట్యూబ్లో కూడా పిచ్చకుంట్ల క్యారెక్టర్లు, చిన్న క్యారెక్టర్లు కూడా ఇచ్చి కూడా డైరెక్ట్ కమిట్మెంట్ ఇంకా తెలియదు, డైరెక్ట్ పాడుకో అని అడగటం అనమాట. ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను తెలుసు కదా బషీర్ మాస్టర్ని. ఫ్రెండ్స్, ఇవాళ చాలా కష్టాలు పడుతూ ఒక హైదరాబాద్ సినిమా ఇండస్ట్రీలో ఎదగాలని చెప్పి హైదరాబాద్కు వచ్చిన మన ఉషా గారు ఎన్ని కష్టాలు పడ్డది. తను ఈ మధ్య బడే బాస్ అని ఒక ప్రోగ్రామ్ చేసింది, చాలా సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్గా చేసింది. అసలు అంటే తను ఎలా గెటిన్ అవుతుంది, తనకి ఎన్ని అవమానాలు జరుగుతున్నాయి, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయి, ఎంతమంది అమ్మాయిని ఎలా ఏం చేశారనేది దాని గురించి ఒక చిన్న ఇంటర్వ్యూ. ఉషా గారు నమస్తే.
నమస్తే సార్.
ఉషా గారు, ఇప్పుడు మొన్న మీరు ఒక సినిమా చేశారంటగా, సినిమా పేరు ఏదో చెప్పారు. అసలు యాక్చువల్గా మీరు సినిమా ఫీల్డ్కి ఎట్టొచ్చారు?
నేను ఊర్లో ఉండే.
ఓకే
యాక్చువల్‌గా నాకు ఇండస్ట్రీ అంటే బా ఇష్టం. అలా హైదరాబాద్‌కొచ్చాను. హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఒక యూట్యూబ్ ఛానెల్‌లోకి వెళ్ళాననమాట.
ఓకే.
తను దాంట్లో చేశాను. పేరొద్దు. చేశాను. తను కూడా వేరే బిహేవియర్‌గా చేసేసరికి తను కూడా ఎక్కడైనా ఉండేదే కదా!
అంటే కమిట్మెంట్ అడిగిండ్రా? కమిట్మెంట్ కంపల్సరీ. ఏమంటారు అసలు కమిట్మెంట్ ఎట్లా అడుగుతారు మిమ్మల్ని? కమిట్మెంట్ ఎట్లా అడుగుతారు మిమ్మల్ని?
ఎలా అడుగుతారు? కమిట్మెంట్ ఇస్తావా ఒకసారి?
అసలు అంటే ఫస్ట్ మీరు ఎట్లా వెళ్తారు వాళ్ళ దగ్గరికి, ఆఫీసులకి?
ఇప్పుడు ఆఫీస్ ఎవరో ఒకరు ఫ్రెండ్స్ ద్వారా ఎవరో ఒకరు ఇప్పుడు ఒక యూట్యూబర్ ఉన్నారు. తన దగ్గరికెళ్ళాలంటే ఓ ఫ్రెండ్ చేసిద్ది. ఆ ఫ్రెండ్ చెప్పిద్ది పలానా దగ్గర వెళ్తావా వీడియోలకి అని.
ఆయన దగ్గర పోయి మీరు ఏమని అడుగుతారు ఫస్ట్?
ఏమన్నా ఉందా మీ దాంట్లో ఛాన్స్ ఏమన్నా చేసేదని అడుగుతాం. తర్వాత వాళ్ళు కమిట్మెంట్ అని అదని ఇదని అడుగుతారు.
కమిట్మెంట్ అంటే అసలు ఏమంటారు, ఎక్కడికి రమ్మంటారు? కమిట్మెంట్ ఏ పొజిషన్ అడుగుతారు, ఏ క్యారెక్టర్ ఇచ్చినందుకు అడుగుతారు?
వాళ్ళు ఇప్పుడు ఒక యూట్యూబ్‌లో చేయాలన్నా కమిట్మెంటే ఉంది.
అదే కమిట్మెంట్ మీన్స్ ఇప్పుడు నిన్ను హీరోయిన్ ఛాన్స్ ఇస్తాడా, లేకపోతే హీరో చెల్లెల క్యారెక్టర్ ఇస్తాడా, హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఇస్తాడా, అసలు ఏ అంటే ఏ క్యారెక్టర్ ఇస్తారని కమిట్మెంట్ అడుగుతాడు.
ఏ క్యారెక్టర్ వాళ్ళన్నా కమిట్మెంట్ ఉండాల్సిందే కదా ఇండస్ట్రీ అంటే కొంత.
నిన్ను అడిగిండా కమిట్మెంట్? నువ్వేమన్నా మరి?
నేను ఇవ్వలేదు. అందుకే ఇంతవరకు నేను ఎందులోకి వెళ్ళలేదు, చేయలేదు కూడా.
చూడండి ఫ్రెండ్, సినిమా అంటే ఓకే, పెద్ద సిల్వర్ స్క్రీన్ అసలు అడగకూడదు, చిన్న టీవీ అంటే అసలు అడగకూడదు. ఇంకా యూట్యూబ్లో కూడా పిచ్చకుంట్ల క్యారెక్టర్లు, చిన్న క్యారెక్టర్లు కూడా ఇచ్చి కూడా డైరెక్ట్ కమిట్మెంట్ ఇంకా తెలియదు, డైరెక్ట్ పడుకో అని అడగటం అనమాట. అంటే చిన్న యూట్యూబ్ ఛాన్స్ అడిగి కూడా పడుకోమని అడుగుతున్నారంట ఆ అమ్మాయిని.
కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు.
కొంతమందే, అంటే అందరు కాదు.
అంటే కొంతమంది మంచోళ్ళు ఉన్నారు యూట్యూబర్స్, కొంతమంది చెడ్డోళ్ళు అని అందరినీ అనట్లేదు, కొంతమంది.
అయితే ఇప్పుడు మరి ఇక ఇప్పుడు మీరు సినిమాలు అయితే చేయట్లేదు. యూట్యూబ్లో పెద్ద సీరియల్స్ ఏమైనా చేశారా?
యూట్యూబ్లో మొన్న పెద్ద బాస్ షో చేశాను.
వెబ్ సిరీస్ ఏమన్నా? ఓకే
అంతకుముందు ఒక కొంతమంది దగ్గర చేశాను యూట్యూబ్లో వీడియోలు ఫ్రాంక్స్ అయ్యి ఓకే.
ఓకే
ఇంకా ఇప్పుడిప్పుడు ఏమన్నా వస్తున్నాయి ఛాన్సెస్.
ఓకే సరే. ఇప్పుడు మీరు రీసెంట్గా
ఓకే. పెద్ద బాస్
పెద్ద బాస్లోకి మీరు చేసినప్పుడు, అంటే ఆ పెద్ద బాస్లో కూడా మిమ్మల్ని కమిట్మెంట్ అడిగారు వాళ్ళిద్దరు?
వాళ్ళు ఎవరు అడగలేదు, చందు విజ్జు అడగలేదు, అడగలే.
చందు విజ్జు అడగలే. మరి అడగకుండా అంత పెద్ద దాంట్లో ఎట్లా తీసుకున్నారు మిమ్మల్ని?
ఇప్పుడు నాకు ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ నాకు సత్య అన్నని పరిచయం చేశాడు.
ఓకే
సత్య అన్న ద్వారా ఇలా ఒక రోజు నాకు కాల్ వచ్చింది సత్య అన్న నుండి.
ఓకే.
ఇలా పెద్ద బాస్ అంటే నేను ఇంతమంది యూట్యూబ్లో చేశాను కదా, సత్య అన్న అన్నాడు పెద్ద బాస్ షోలో చేస్తావేరా అన్నాడు. అంటే ముందు తెలియదు కదా, ఓకే అని చేస్తాను అన్నాను. ఓకే అన్న తర్వాత పేరు ఇచ్చాను. ఇంకా అంతే, సత్య అన్న కమిట్మెంట్ ఇలాంటివి ఏం నన్ను అడగలేదు వాళ్ళు. వాళ్ళకి ఓకే అన్నారు, వెళ్ళాను, చేసుకున్నాను, వచ్చాను.
అయితే మిమ్మల్ని అగ్గిపెట్టె మచ్చ కొట్టాడంటగా, ఎక్కడ కొట్టాడు?
కొట్టాడు వేస్ట్ గాడు. నన్నైతే ఇక్కడ వచ్చాను.
మిమ్మల్ని అగ్గిపెట్టె మచ్చ కొట్టాడంటగా, ఎక్కడ కొట్టాడు?
కొట్టాడు వేస్ట్ గాడు. నన్నైతే
చూడండి ఫ్రెండ్స్, అగ్గిపెట్టె మచ్చ కొట్టిండంట.
ఇది
అగ్గిపెట్టె మచ్చ మీకు తెలుసు కదా. అగ్గిపెట్టె మచ్చ మరి నేను డైరెక్ట్ ఏదో రూమ్లో తీసుకుపోయి ఏదో చేసిండంట.
అవును
మచ్చ మరి నేను డైరెక్ట్ ఏదో రూమ్లో తీసుకుపోయి ఏదో చేసిండంట.
పిచ్చోడు అని అనకూడదు కానీ ఆడికి తెలివితేటలు ఉన్నాయి, తీసుకెళ్ళాడు.
ఓకే, అంటే అమ్మాయిల మీద ఏడబడితే ఆడ చేయేస్తుంట.
వేస్తాడు, నా మీద వేసాడు.
నీ మీద వేసిండా? ఎక్కడ వేసిండు చెయ్యి?
ఎక్కడ వేసాడంటే ఏం చెప్పాలి,
అదే మామూలుగా చెయ్యి అంటే ఇట్లా వేయటం కూడా చెయ్యే, ఇట్లా వేయటం కూడా చెయ్యే. అంటే నిన్ను బాగా హెరాస్ చేసిండా లేదా మా ఇంట్లో మీద మీదకి వచ్చిండా?
వేసాడు. అక్కడ షోలో ప్రతి అమ్మాయి మీదకి, నా మీదకి, నా ఫ్రెండ్ మీదకి అలాగే వెళ్ళాడు.
ఓకే, ఇప్పుడు సరే, ఇప్పుడు ఆ షోలో నీకు వీళ్ళందరూ చేశారు కదా, ఆ షోలో నీకు ఎవరు గురించి ఒక నాలుగు మాటలు, అంటే బ్యాడ్ మంచి ఉప్పల్ వాళ్ళ గురించి చెప్పు ఒక నాలుగు మాటలు.
అవును. బాలు అన్నయ్య అయితే ఒక మంచిగా రెస్పెక్ట్ ఇస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కి.
ఓకే.
నేను పెద్ద బాస్ షోలో ఉన్నంతసేపు చెల్లి రా, నా పక్కన కూర్చో, చెల్లి రా, అన్నం తిను అన్నట్టే బాగా చూశాడు. ఏ రోజు నన్ను అయితే బ్యాడ్గా చూడాల, బ్యాడ్గా మాట్లాడాల, ఎప్పుడు ఒక గుడ్ పర్సన్గా చెల్లిలాగే చూశాడు. ఎలా ఉండాలి, అలా ఉండాలి ఇండస్ట్రీ అంటే అని.
సరే, ఇప్పుడు అగ్గిపెట్టె మచ్చ ఎవరినో కొరికిండంట, ఎక్కడ కొరికిండు?
విజ్జు గౌడ్ని ఇక్కడ కొరికాడు.
ఇక్కడ కొరికిండు, విజ్జు గౌడ్ని ఇక్కడ కొరికిండు.
విజ్జు బ్రౌన్ కొరికాడు.
మరి ఆమె పేరు ఏం పేరు, స్వాతి నాయుడిని కూడా చికా చికా చేసినట్టుగా,
చేశాడు స్వాతి నాయుడు కూడా చేశాడు.
స్వాతి నాయుడిని కూడా చికా చికా చేసిండు.
చేశాడు. తను లేడీస్ని చేశాడు అగ్గిపెట్టి మచ్చ.
సరే సరే, ఇప్పుడు పెద్ద బాస్ చేసిన తర్వాత నీకు బయటకు వచ్చిన తర్వాత అవకాశాలు వస్తున్నాయా?
వస్తున్నాయి.
నీకు ఎన్ని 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 డబ్బులు ఇచ్చారు పెద్ద బాస్లో?
ఇచ్చాడు, బాగానే ఇచ్చారులేండి. అవి చెప్పకూడదు కదా.
సరే, ఇప్పుడు రీసెంట్గా ఆయన కొంచెం ట్రెండింగ్లో ఎవరికన్నా ఫోన్ చేస్తావా?
చేస్తాను.
సరే ఫ్రెండ్స్, ఒక అమ్మాయి ఫోన్ ప్రాంక్ అనమాట. అమ్మాయి కాల్ చేస్తే ఒక స్టార్స్ అంటే ఇప్పుడు కొంచెం ప్రజెంట్ పేరు వచ్చిన వాళ్ళు, ఏదో పిచ్చి పిచ్చి పేరు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎలా మాట్లాడతారో చూద్దాం. నేను తర్వాత కాల్ అయిపోయిన తర్వాత చెప్తా వీడియో కూడా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
ఇంకోసారి ఇంకో నెంబర్ ఉందా?
ఒకటే ఉంది, ఒకటే.
ఓకే, కట్ చేయక ఎత్తట్లే. ఓకే ఫ్రెండ్స్, ఈ కాల్ ఎత్తట్లే, మళ్ళీ చేద్దాం. ఇప్పుడు మా గుంటి నాగరాజు కూడా అసలు వాడి క్యారెక్టర్ ఏంటి, అమ్మాయిలు చేస్తే ఎలా మాట్లాడుతారు అనేది కూడా చేద్దాం. గుంటి నాగరాజుకి కాల్ చేపిస్తున్నాం. లౌడ్ స్పీకర్ పెట్టు. గుంటి నాగరాజుకి ఫోన్.
హలో హలో, ఏం చేస్తున్నావు?
హలో.
ఏం చేస్తున్నావు? తిన్నావా?